న్యూ ఇయర్ వేళ విజయవాడలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్లనున్నారు. ఆలయంలో సీఎం ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లనున్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలను కలవనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
ఎస్ గాయత్రి, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పన్నెండు గంటల ప్రాంతంలో కూడా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోబోతున్నారు. కొత్త సంవత్సరం వేళ అంటే రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వేళ ఈరోజు మధ్యాహ్నం ఆయన ఉండవల్లి నివాసం నుంచి కూడా ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ ఆలయానికి చేరుకుంటారు. అక్కడ పన్నెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో కూడా దుర్గమ్మ వారిని దర్శించుకొని ఆ దర్శ దర్శించుకొని అక్కడి నుంచి దాని తర్వాత కూడా ఆయన అక్కడ నుంచి నేరుగా పార్టీ మంగళగిరిలోని టీడీపీ పార్టీ ఆఫీస్కి ఎక్కువ చేరుకుంటారు. టీడీపీ పార్టీ ఆఫీస్ కూడా ఈరోజు ఆయన పార్టీ కార్యకర్తలకు అలాగే పార్టీ నేతలు కూడా అందుబాటులో ఉంటారు. అక్కడ తాజా రాజకీయ పరిస్థితులపై అలాగే పార్టీ సభ్యత్వ కార్యక్రమం తదితర అంశాలపైన కూడా చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే నామినేటెడ్ పోస్టులు తదితర అంశాలపైన కూడా పార్టీ నేతృత్వంలో చర్చించే అవకాశం ఉంటుంది. అయితే కొత్త సంవత్సరం వేళ పార్టీ నేతలకు కార్యకర్తలకు సీఎం చంద్రబాబు ఈరోజు కేంద్ర పార్టీ కేంద్ర కార్యాలయం కూడా అందుబాటులో ఉంటారు. అయితే వాస్తవానికి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి దేశవ్యాప్తంగా కూడా సంతాప దినాలు కొనసాగుతున్న దృష్ట్యా ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాంటి అధికారిక కార్యక్రమాలు చేపట్టకూడదని చెప్పేసి కూడా ఒక నిర్ణయానికి తీసుకుంది. అందులో భాగంగానే ఈ రోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర సచివాలయానికి బదులు ఈ రోజు కొత్త సంవత్సరం వేళ సంతాప దినాలు కొనసాగుతున్న సందర్భంగా అతను ఈ రోజు పార్టీ ఆఫీసు అందుబాటులో ఉంటారు. Gayatri.
Right, thank you. Right, thank you.